Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చి హెల్దీ లడ్డు. ఎంచక్క హెల్త్కి కూడా చాలా చాలా మంచిదండి ఈ లడ్డు. మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చండి. సింపుల్ వేలో ఎలా తయారు చేస్తారో వీడియోలో చూపిస్తా ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా రోజుకు ఒక లడ్డు తింటే ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. దీంట్లో మనం వేసిన ఐటమ్స్ అండి హెల్త్కి చాలా చాలా ఉపయోగపడతాయి. ఆరోగ్యానికి ఆరోగ్యం, బలానికి బలం. ఎంచక్క ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. లడ్డు చూడండి ఎలా వచ్చిందో. మీరు కూడా ఇంట్లో ఈ విధంగా ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మనం ఇంట్లోనే ఫ్రెష్గా క్వాలిటీతో చేసుకుంటాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ బయట కొనాలన్నా ఎక్కువ కాస్ట్ కాబట్టి మనం ఎంచక్క సింపుల్ వేలో ఇలా చేసేసుకోవచ్చండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా చేయాలో చూపిస్తాను. ఇక్కడ వన్ కప్పు ఎండు కొబ్బరి అలా తురిమి పెట్టుకున్నానండి. ఇక్కడ అవిసె గింజలు అరకప్పు, వాటర్ మిలాన్ స్వీటు అరకప్పు, బాదం పప్పు వన్ కప్ అలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ తెల్ల నువ్వులు ఒక నాలుగైదు స్పూన్లండి. తెల్ల నువ్వులు ఈ ఐటమ్స్ మొత్తం చాలా చాలా హెల్త్ కూడా చాలా మంచిదండి. ఖర్జూరం ఇలా ఇత్తనాలు తీసేసి ఒక అరకిలో అయితే అలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇత్తనాలు తీసి పెట్టుకోవాలి. ఇవి ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ముందుగా ఒక బాండ్లీ అయితే తీసేసుకొని అందులో నేను సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకున్నానండి. అలా బాదం పప్పు వరకు ఏమిచ్చుకోవటానికి బాదం పప్పు ముందు ఏమిచ్చుకుంటే నేతిలో కానీ నువ్వు నెయ్యిలో నూనెలో కానీ బాగా టేస్ట్ ఉంటాయండి. అలా ఎరడాలుగా వచ్చిందాక మాడకుండా ఏమిచ్చుకోవాలి. చూడండి, బాదం పప్పు చాలా చాలా మంచిదండి. మన బాడీలో ఉన్న చెడు నెత్తురు మొత్తం బాగా కొవ్వు ద్వారా బయటికి వెళ్ళిపోయిద్ది బాదం పప్పులో. ఇక్కడ మొత్తం తీసి పెట్టుకున్నాను. బాదం పప్పు ఆ విధంగా వేగిన తర్వాత ఎండు కొబ్బరి పొడి కూడా లైట్గా ఏమిచ్చుకోవాలి. చూడండి, అలా లైట్గా ఎరడాలుగా ఏమిచ్చుకుంటే సరిపోయిద్ది. ఇలా ఏమిచ్చుకుంటే మనకి లడ్డు అనేది మంచి టేస్ట్ ఉంటుందండి. ఇది కూడా పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు వాటర్ మిలాన్ స్వీట్స్ వేసుకొని అవి కూడా ఎరడాలుగా వచ్చిందాక ఏమిచ్చుకోవాలండి. ఇలా ఏమిచ్చుకొని చేసుకుంటే మనకి ఆకున్నా కానీ ఒక నెలన్నా కానీ పాడైపోకుండా ఉంటాయండి లడ్డు అనేది ఏమిచ్చుకొని చేసుకుంటే. చూడండి, అలా లైట్గా ఎగితే సరిపోయిద్ది, మరీ మాడనే పక్కర్లేదు. చూడండి, ఆ విధంగా ఎగితే అవి కూడా పక్కన తీసి పెట్టేసుకోవాలి. అవిసె గింజలు అవిసె గింజలు కూడా బాగా ఏమిచ్చుకోవాలండి. బాగా పొట్టలు పగిలిందాక చిటా చిటామంటుంటాయి, ఆవాల్లాగా అలా వస్తాయండి. లేకపోతే చేదుగా ఉంటుంది లడ్డు అనేది. అలా వేగిన తర్వాత తీసేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇవి కూడా బాగా ఎగనివ్వాలి అవిసె గింజలు అనేవి.
చూడండి, అలా మొత్తం తీసి పక్కన పెట్టేసుకొని నువ్వులు నువ్వులు కూడా అలా లైట్గా వేయించుకోవాలి. ఆ విధంగా లైట్గా వేయించుకుంటే సరిపోయిద్దండి. హైలో పెట్టుకోకుండా అన్నీ అదే విధంగా వేయించుకుంటే సరిపోయిద్ది. చూడండి, ఆ విధంగా వచ్చినప్పుడు తీసేయాలి. ఎక్కువ మానేపితే ఏంటంటే చేదేసి చేస్తుందండి లడ్డు. అలా ఇంకా నువ్వులు కూడా ఏగిపోయినాయండి. ఈ నువ్వులు కూడా తీసి పక్కన పెట్టేసేసుకోవటమేను. ఇవన్నీ చల్లారనేయాలి పూర్తిగా. పక్కన పెట్టేస్తే చల్లారిపోతాయండి ఓ పది నిమిషాలు. ఈ లోపల ఖర్జూరం రెండు కప్పులు అయితే అయిందండి మొత్తం మీద. చూడండి, ఎక్కువైనా కానీ తీయగా ఉంటుంది. అతక్కపోయినట్టు మనం లడ్డు తింటుంటే పొడి పొడిగా ఉంటే బాగుంటుందండి. ఖర్జూరం బాగా మెత్తగా అయ్యే లోపల మనం మిక్సీ జార్లో అయితే పొడి అనేది వేసేసుకుంటే అది అయ్యే లోపల సరిపోయిద్దండి. చూడండి, ఈ మిక్సీ జార్లో మెత్తగా కాకుండా కొద్దిగా మెల్ట్ చేసేసుకుంటా కచ్చా బచ్చాగా వేసుకోవాలి. మనకి అక్కడక్కడ పులుకులుగా తగులుతుంటే బాదం పప్పు మాత్రం వేయబాకండి. బాదం పప్పు పక్కన పెట్టేసేసుకోవాలి. మనం ఉండ చుట్టుకునేటప్పుడు కలుపుకొని పెట్టుకు ఉండ చుట్టుకుంటే బాగా తగులుతూ ఉంటే బాగుంటుందండి. చూడండి, ఖర్జూరం ఇక్కడ బాగా మెల్ట్ అయిపోతుంది. ఆ విధంగా ఈజీగా ఖర్జూరం అనేది అలా మెల్ట్ అయిద్దండి. మనం బాగా నీళ్ళు వేసుకొని అలా గంటితోటి అలా అంటే ఊరక ముద్దలాగా వచ్చేస్తుంది. ఇలా ఏమిచ్చుకొని చేసుకుంటే ఖర్జూరము లడ్డు అనేది బాగా వస్తుందండి. చూడండి, అలా ముద్ద అయిందాక అలా దగ్గరికి వచ్చిందాక అలా కలు తిప్పేసేసుకోవాలి. చాలా చాలా రుచిగా ఉంటుందండి ఖర్జూరం. ఈ విధంగా మనం ట్రై చేసేసి ఏమిస్తే సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి ప్రాసెస్ మొత్తం, లేకపోతే అడుగంటిద్ది. అలా దగ్గర పడిందాక మనం తీసి పెట్టుకున్న పొడంతా దాంట్లో వేసేయటమేనా ముద్దలాగా వచ్చిందాక. మీకు అట్లా వీలు కాదనుకున్నప్పుడు మిక్సీ జార్లో వేసేసుకోవచ్చు అంటే ఖర్జూరం ఏం కాదు. కొద్దిగా మనకు స్టాక్ ఉండాలంటే ఈ విధంగా ఏమిచ్చుకుంటే మనకు స్టాక్ ఉన్నా కానీ బాగా ఫ్రెష్గా ఉంటాయండి. అదంతా ఒక పాన్లో వేసేసి ఒకటి ఒక ప్లేట్లో వేసేసి మొత్తం ఉండలు చుట్టేసేసుకోవటమేను. చల్లారిన తర్వాత ఖర్జూరం కాలుతుందంటదండి, చేతులు కంటుకోకుండా కొద్దిగా చల్లారిన తర్వాత మొత్తం దగ్గర చేసేసుకొని ఆ విధంగా చల్లారిందండి. చూడండి, ఆ విధంగా మొత్తం కలిపేసేసుకోవాలి ఖర్జూరం పొడి మొత్తం. మీకు లేదు సరిపోలేదనుకుంటే కొద్దిగా మళ్ళీ ఖర్జూరం కలుపుకోవచ్చు. ఆ విధంగా ముద్దలాగా చేసుకున్నాను మొత్తం విడిగా. ఆ విధంగా బాదం పప్పు అని వేసుకుంటే మనకు ముద్ద కట్టుకునేటప్పుడు బాగుంటాయి అండి. అక్కడక్కడ తగులుతా మిక్సీ జార్ వేసుకోకుండా ఇలా మనం కలిపేసుకునేటప్పుడు బాదం పప్పు అనేవి అలా వేసుకుంటే బాగుంటాయి తినడానికి కూడా, పిల్లలు కూడా ఎవరైనా బాగా ఇష్టంగా తినచ్చు. అలా ముద్దలు కట్టేసేసుకోవటమేనండి. చూడండి, అలా దగ్గర పడే మొత్తం బాగా కలిపేసిన తర్వాత ఒక్కొక్కటి ముద్దలా కట్టేసేసుకోవడమేను. చాలా చాలా రుచిగా కూడా ఉంటాయండి ఈ విధంగా. చూడండి, ఆ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తే ముద్దలాగా కట్టేసేసుకోవడమేను.
చాలా ఈజీగా ముద్ద అయితే అయిద్దండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. అలా ఒక్కోటి ఒక్కోటి అయితే అదే విధంగా చేసేసుకోవటమేను. చూడండి, అలా ఆ విధంగా ముద్దలాగా వచ్చేసిద్ది. నువ్వులు అవన్నీ ఉంటాయి కాబట్టి ఎండు కొబ్బరి అది కొద్దిగా ఆయిల్గా ఉంటుంది, అదే ముద్ద వచ్చేసిద్దండి. ఖర్జూరం అది బాగా ముద్దగా ఉంటుంది కాబట్టి ఈజీగా ముద్ద అయితే మనకు వచ్చేసిద్ది. ఖర్జూరం మీకు ముద్ద రాకపోతే కొద్దిగా కలుపుకోండి ఎగస్ట్రా ఖర్జూరం. చూడండి, ఆ విధంగా ఉండలు మొత్తం అయితే ఆ విధంగా చేసేసుకోవాలి. మొత్తం అదే విధంగా చేసి పెట్టేసుకోవాలండి. ఇవి అయితే నెల దాకుంటాయండి మనకి స్టాకు. పిల్లలకి ఎంచక్క ఇప్పుడు దసరా హాలిడేస్కి వచ్చారు కాబట్టి చేసి పెడితే అన్నీ ఒకే పోష ఆహారం మొత్తం ఒకే దాంట్లో ఉంటాయి కాబట్టి తిన్నా కూడా వాళ్ళకి హెల్త్ చాలా మంచిది, చిన్న నుంచి పెద్ద వాళ్ళ దాకా. ఎంచక్క చూడండి, అలా పెట్టేసేసుకోవడమేను. బాక్స్లో పెట్టేసుకున్నారనుకో ఎంచక్క ఒక్కోటి ఒక్కోటి తింటే రోజుకి ఆరోగ్యానికి ఆరోగ్యం, బలానికి బలం, ఎవరైనా తినొచ్చండి. ఆ విధంగా చేసి పెట్టేసి ఈ విధంగా చేసి పెట్టేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో మీ పిల్లలకి పెద్దవాళ్ళకి ఈ విధంగా మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.